శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. నవంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, కార్తీక మాసం, దక్షిణాయనం, శరదృతువు, శుక్లపక్షం. త్రయోదశి రాత్రి రెండు గంటల మూడు నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తరభాద్ర మధ్యాహ్నం మూడు గంటల ఒక నిమిషం వరకు. స్వాతి కార్తె. వర్జం రాత్రి ఒంటి గంట నలభై ఆరు నిమిషాల నుండి మూడు గంటల పన్నెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట వరకు. మరలా మధ్యాహ్నం రెండు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి మూడు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు. తిరిగి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: శివ పంచాక్షరి మంత్రాన్ని పఠించండి. లింగాష్టకం పాటించండి. శివాలయంలో అభిషేకం జరిపించండి. ద్వాదశ రాసులు. మేషరాశి. ఉద్యోగస్తులు సహోద్యోగులతో మెలకువతో మెలగడం చెప్పదగినది. పాత బాకీలు వసూలవుతాయి. వృషభరాశి. అన్ని విషయాలు నిబంధనలకు అనుగుణంగా జరగవని గుర్తించి వ్యవహరించండి. ఆర్థిక ప్రగతిని సాధిస్తారు. మిథున రాశి. వ్యవహారాలలో అవాంతరాలు ఎదురవుతాయి. బంధువుల కలయిక, సన్నిహితులకు మీ వంతు సహాయాన్ని అందిస్తారు. కర్కాటక రాశి. ఆర్థిక పరమైన వాయిదాలు సక్రమంగా చెల్లించడానికి కష్టపడవలసి వస్తుంది. ఉద్యోగయత్నాలు ఫలిస్తాయి. సింహరాశి. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. కన్యారాశి. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగులకు బదిలీలు, దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారమవుతాయి. తులారాశి. ఒక ఆహ్వానం ఆశ్చర్యం కలిగిస్తుంది. సాంకేతిక విషయాలపై ఆసక్తి చూపుతారు. ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం తగదు. వృశ్చిక రాశి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. ధనలాభం, అనుకోని అవకాశాలు లభిస్తాయి. ధనస్సు రాశి. మాటల చాతుర్యంతో ఎంతటి వారినైనా ఆకట్టుకుని పనులు పూర్తి చేస్తారు. వివాహ ఉద్యోగ యత్నాలు ఫలిస్తాయి.
మకర రాశి. దీర్ఘకాలిక రుణాలు తీరుతాయి. ఇంటర్వ్యూలకు హాజరవుతారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వస్త్రలాభం కలుగుతుంది. కుంభరాశి. సమస్యల పరిష్కారాన్ని కాలానికి వదిలేస్తారు. మానసిక ప్రశాంతత లోపిస్తుంది. శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. మీనరాశి. నమ్మకం, ఆత్మీయతల కన్నా ధనమే గొప్పదని నిరూపించే విధంగా సంఘటనలు జరుగుతాయి. భూ వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. నమస్కారం.